భక్తుడైన దొంగ అరేబియా జానపద కథ చందమామ నుండి. రహీం అనే ధనవంతుడికి ఒకగాను ఒక కూతురు రజియా చాలా అందమైనది. రహీంకు గల ఆస్తి 10 తరాల పాటు తిన్నా తరిగేది కాదు. రహీము దైవభక్తి కలవాడు. అతని దినచర్య 5 పూట్ల నమాజ్ చేయడము, ఖురాన్ చదవడమును, అల్లా పేరిట తన ప్రాణాన్నైనా ఇచ్చేటంతటి దైవభక్తి కలవాడు అతను. రజియాకు యుక్తవయసు రాగానే ఎంతోమంది ధనవంతులు ఆమెను వివాహమాడేటందుకు ప్రయత్నించారు. కానీ వారిలో దైవభక్తి కలవాడు ఒక్కడూ కనిపించలేదు రహీంకు. ఆయన తన కుమార్తెను దైవభక్తి కలవాడికే ఇయ్యాలని నిర్ణయించుకున్నాడు. ఒకరోజు రాత్రి రహీం భార్య సుల్తానా తన భర్తతో, చూడండి, మన అమ్మాయికి ఎన్నో మంచి సంబంధాలు వస్తున్నాయి, ఎంతోమంది ధనవంతులు వస్తున్నారు, కానీ మీకు ఒక్క సంబంధమూ నచ్చలేదు. అలా అయితే అమ్మాయికి వివాహం ఎలా అవుతుంది అని ఎంతో దిగులుతో అన్నది. పిచ్చిదానా, మనకు కావలసినంత ధనం ఉన్నది. మన అమ్మాయిని ధనవంతుడికి ఇయ్యాలన్న కోరిక నాకు లేదు. బీదవాడైనప్పటికీ బుద్ధిమంతుడు, దైవభక్తి గలవాడు అయిన వాడి కోసం చూస్తున్నాను. అల్లా కృప వల్ల నా కోరిక ఫలించకపోదు అన్నాడు రహీం తన భార్యతో. ఆ రాత్రి రహీము ఇంట దొంగతనం చేయడానికి వచ్చిన నసీర్ అనేవాడు భార్యాభర్తల సంభాషణ అంతా విన్నాడు. మర్నాడు ఉదయం వాడు రహీము నమాజ్కని మసీదుకు వెళ్లే సమయం గమనించి అతనికన్నా ముందే అతను మసీద్ చేరి వచ్చిరాని నమాజ్ చదువుతున్నట్టు నటించసాగాడు. రహీం తాను మసీదుకు వచ్చినప్పుడల్లా ఆ దొంగ ఎంతో భక్తితో నమాజ్ చేస్తుండటము, మసీదులోనే పడుకుంటూ ఉండడము గమనించి నసీర్ను, మీ దేవుడు నాయనా, 10 రోజులుగా నువ్వు మసీదులోనే గడపడం చూస్తున్నాను అని అడిగాడు. అందుకోసం ఎదురు చూస్తున్న దొంగ, నాకు ఒక ఊరని ఏమీ లేదండి, నాకు తల్లి తండ్రి లేరు, అల్లాను ధ్యానిస్తూ రోజులు గడపడమే నా పని అన్నాడు వినయంగా. అయితే నువ్వు ఎక్కడ భోజనం చేస్తున్నావు అని రహీం అడిగాడు. భగవంతుడిని ధ్యానిస్తూ ఉంటే నాకు ఆకలి దప్పి తెలియదు. ఏ రాత్రికో ఆకలి అనిపిస్తే అల్లా కృప వల్ల ఎవరో ఒకరిని ఆకలి తీరుస్తున్నారు, దైవభక్తే చాలు నా కడుపు నింపడానికి అని నసీర్ బొంకాడు. నిజానికి ఎప్పుడూ మసీదులోనే ఉంటున్నాడని, పుణ్యాత్ముడని ఊరివాళ్లు అతనికి తినడానికి ఏదో ఒకటి పంపుతూనే ఉన్నారు. దొంగ మాటలు రహీం నమ్మి నిజమైన దైవభక్తి అంటే అతనిదే అనుకున్నాడు. ఇంత చిన్న వయసులో ఎంత దైవభక్తి, పైగా అందగాడు, బుద్ధిమంతుడును. అల్లా కృప వల్ల ఈనాటికి నా కోరిక తీరింది. నా కుమార్తెకు తగిన భర్త ఇతనే, అతనికే పిల్లనిచ్చి చేస్తాను అని రహీం నిశ్చయించుకున్నాడు. ఆయన దొంగకు రోజూ తన ఇంటి నుంచి పంచభక్ష పరమాన్నాలు పంపించసాగాడు. ఇలా 40 రోజులు గడిచేసరికి దొంగ నిజంగానే దైవభక్తిలో లీనమయ్యాడు. రహీం పంపే తిండి తింటూ రోజూ దైవ ప్రార్థన చేస్తూ పెద్దలు చెప్పే నీతి బోధలు వింటుంటే అతనిలో నిజంగానే మార్పు వచ్చింది. అతనికి తాను గడుపుతున్నదే ఉత్కృష్ట జీవితం అనిపించింది. అతను తాను చేసిన దొంగతనాలు, పాపాలు తలుచుకుని ధ్యానంలో ఉన్నప్పుడు ఏడ్చేవాడు. రహీం ఒకరోజు అతనితో, నాయనా, నిన్ను చూస్తుంటే నాకెంతో సంతోషంగా ఉన్నది. నీలాంటి భక్తుడి కోసమే చూస్తూ ఇన్నాళ్ళు నా కుమార్తెకు వివాహం చేయలేదు. నువ్వు నా కుమార్తెను చేసుకుంటే సంతోషిస్తాను అన్నాడు. ఈ మాటలు వినగానే దొంగ రహీం కాళ్ల మీద పడి ఏడుస్తూ, నన్ను క్షమించండి బాబూ, నేను దొంగను. ఒకరోజు మీ ఇంటికి దొంగతనానికి వచ్చి మీ భార్యాభర్తల సంభాషణ విని మిమ్మల్ని మోసం చేసి మీ కుమార్తెను వివాహమాడాలన్న దురుద్దేశంతో మీరు మెచ్చుకోగలందులకు దైవభక్తి నటించాను. కానీ ఈ 40 రోజుల భక్తితో నేనెంతో మారాను. ఇక ఎప్పుడూ దొంగతనాలు చెయ్యను. కష్టపడి జీవిస్తాను. నా జీవితమంతా అల్లా సన్నిధిలో గడిపేస్తాను. మీ కుమార్తెకు నేను తగినవాణ్ణి కాను. ఆమెను పెళ్లాడాలన్న దురాశ ఇప్పుడు నాకు లేదు. మిమ్మల్ని మోసం చేసినందుకు నాకు మీరు ఏ శిక్ష విధించినా అనుభవించడానికి సిద్ధంగా ఉన్నాను అన్నాడు. రహీము ఈ మాటలు విని నిర్ఘాంతపోయి తేరుకొని, పిచ్చివాడా, తెలియక అజ్ఞానంలో ఏదో చేశావు. పాపం చేస్తే భగవంతుడు క్షమించడన్న జ్ఞానం ఇప్పుడు నీకు కలిగింది. అల్లా నా కుమార్తె కొరకే నిన్ను పంపాడు. మీకిద్దరికీ నేను వివాహం చేస్తాను అన్నాడు. రజియాకు నసీర్కు అతి వైభవంగా వివాహం జరిగింది. నసీర్ నిజాయితీగా ఉంటూ మామకు తగ్గ అల్లుడనిపించుకున్నాడు.
ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.